దాదాపు ఈ అంబేద్కర్ వాదం అనే దాన్ని, దానికి ఉన్న భిన్నమైన కోణాన్ని, భిన్న పార్శ్వాల్ని అన్నీ వాళ్ళు చదివారు. అయితే నేను కొత్తగా చెప్పేదేమీ లేదు, కానీ అంటే వాళ్ళు చెప్పినట్టుగానే ఈరోజు ఇప్పుడున్న రాజ్యాంగం ఏదైతే ఉందో అది బూర్జువా రాజ్యాంగం అనే దాంట్లో ఎవరికి అందరికీ ఏకాభిప్రాయం ఉందని నేను అనుకుంటున్నాను. కానీ ఆ బూర్జువా రాజ్యాంగం అయినప్పటికీ కూడా మా అంటే సామాన్య మా మనిషికి, మామూలు మనిషికి కావాల్సినటువంటి హక్కులు, వాడికి కావాల్సిన హక్కులు కానీ, జీవించే హక్కులు కానీ అవి లేకుండా చేసేటటువంటి, అంటే కనీసం వాటిని ఎంత బూర్జువా రాజ్యాంగం అయినప్పటికీ కూడా ప్రశ్నించే హక్కు కనీసం ఇప్పుడున్నటువంటి రాజ్యాంగంలో కనీసం ఇది కాదు, అది మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు అయినా ఈ రోజున ఉంది. అయితే ఆ హక్కు ఎంతవరకు ఉందనే దాంట్లో కూడా మనకి చాలా ఏంటి డౌట్ఫుల్. ఎందుకంటే ఇప్పుడు ఒక పక్క మనం మాట్లాడుతుంటే అనేక మంది మీద కేసులు పెట్టి, ఊపా కేసు పెట్టి ఇవన్నీ కేసులు పెడుతున్నారు. మనం మాట్లాడే స్వేచ్ఛ ఎలాగో లేదు. లేనప్పటికీ కూడా ఉన్న పరిమితుల్లోనైనా మనం ఏదో ఒకటి మాట్లాడగలిగే కొద్దిపాటి అవకాశమైనా ఉన్నటువంటి రాజ్యాంగం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు అవసరము అని చెప్పని మనం అందరం ఆ ఒక ఏకాభిప్రాయానికి వస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాజ్యాంగం అనేది రద్దు చేస్తే ఇంతకన్నా దుర్మార్గమైన రాజ్యాంగము, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వాలకి అనుకూలమైనటువంటి రాజ్యాంగము, కొద్ది మందికే సంపదలు, ఇప్పటికే సంపదలు పోగు చేసుకుంటున్నారు. అయితే ఏంటంటే ఇంక అప్పుడు రాజ్యాంగాన్ని కూడా అడ్డం పెట్టుకొని రాజ్యాంగం ఇలా ఉంది కాబట్టి ఇలా మేము సంపదను సృష్టించుకుంటున్నాం, అందులో తప్పే ఉంది అని మాట్లాడేటటువంటి ఒక అవకాశం ఇప్పుడు వాళ్ళు కొత్త రాజ్యాంగాన్ని మనకి సృష్టిస్తే అది వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి ఆ అవకాశం కూడా మనకి ఇవ్వకుండా ఇప్పుడున్న రాజ్యాంగం ఈ మాత్రమే ఇది ఉండాలి అని దీనికి వ్యతిరేకంగా మనం అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం అని నేను అనుకుంటున్నాను.
రాజ్యాంగం మీద దీని మీద జరుగుతున్న ఈ సందర్భంగా చర్చలో ఇవాళ ఈ రాజ్యాంగం గురించి మనం చెప్పుకోవాలంటే రాజ్యాంగవాదం అనేది నా దృష్టిలో రష్యాలో ఆనాడు లెనిన్ విప్లవోద్యమం ఉధృతంగా సాగుతున్న కాలంలో విప్లవం అవసరం లేదు, ఈ రాజ్యాంగం ద్వారానే ఈ ప్ర ఈ ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుకోవాలి అని విప్లవానికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు ఆయన ఆనాడు పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని సమర్థకులుగా ముందుకు వచ్చినప్పుడు ఈ రాజ్యాంగవాదాన్ని వ్యతిరేకించి ఈ ప్రభుత్వాన్ని కూలదోయండి అని పిలుపిచ్చి ఆయన ఆ దేశంలో ఒక మౌలికమైన మార్పు సిద్ధపడ్డాడు.
రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో ఒక విప్లవం వచ్చిందంటే వాళ్ళు ఆనాడు ఈ రాజ్యాంగానికి భిన్నంగా రాచరిక వ్యవస్థ కానీ జారుకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ రాజ్యాంగాన్ని ముందు పెట్టారు. కార్మికులకి హక్కులు కావాలని, రైతులకు భూమి ఇస్తామని, అన్ని వర్గాలకి కూడా వాళ్ళు చెప్పి విప్లవాన్ని జయప్రదం చేశారు. కాబట్టి ఆనాడు రిలవెన్స్ అది. మన దేశంలో ఇవాళ విప్లవం రావట్లేదు, ఎవడు విప్లవం తేవట్లా. విప్లవం వస్తుంటే మీరంతా రాజ్యాంగం కాపాడాలి అని అంటున్నారు కాబట్టి తప్పని చెప్తే అది కరెక్టే అవుతుంది వాళ్ళు చెప్పేది. కానీ ఇక్కడ విప్లవం లేదు. విప్లవం లేకుండా ఇది రాజ్యాంగవాదం అని చెప్పడం అనేది ఇవాళ ఉన్న కాంటెక్స్ట్లో ఎంతవరకు సరైంది అనేది ముఖ్యమైన విషయం. అలాగే మొదటి ప్రపంచ యుద్ధంలో అనేక దేశాలు ఆనాడు యుద్ధానికి వ్యతిరేకంగా పోరాడండి, మనం ఈ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఈ ఈ పాలకులను కూలదో సోషలిజాన్ని ఏర్పాటు చేయండి అని రోజా లగ్జంబర్గ్ పోరాటం చేసింది. ఆవిడ అనే పంతొమ్మిది వందల నుంచి యుద్ధాన్ని ఎప్పుడు యుద్ధం రావడానికి ముందుగానే అన్ని దేశాలు యూరోప్ అంతా కూడా తిరిగి విస్తృతంగా ప్రచారం చేసింది. వాళ్ళు ఎంత ప్రచారం చేసినా ఆనాడు మాకు ఆ రాజ్యాంగమే కావాలి, అవే కావాలి, దేశభక్తి పేరుతోటి అక్కడ ఉండే ప్రజాస్వామ్య శక్తులన్నీ కూడా వాళ్ళ ఆయా పాలక వర్గాల్ని సమర్థించి వాళ్ళు విద్రోహం చేశారు. అది రాజ్యాంగవాదం అవుతుంది. కాబట్టి ఆ రాజ్యాంగవాదాన్ని ఆనాడు వాళ్ళు ఏ రకంగా ఎదుర్కొన్నారు, దాన్ని వ్యతిరేకంగా విప్లవాన్ని ఎజెండాలో పెట్టి సోషలిజం కోసం ఎలా పోరాటం చేశారు అనేది ఆ స్ఫూర్తి మన దేశానికి అప్లై కాదు ఇవాళ. ఎందుకనంటే ఆ పరిస్థితుల్లో మనం లేము. ఇవాళ ఉన్న సంక్షోభంలో ఈ ప్రభుత్వాన్ని కూలదోయడానికి విప్లవోద్యమం బలమైన ఉద్యమంగా ముందుకు వస్తే ఖచ్చితంగా మనం రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఆ విప్లవాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇవాళ మనం కమ్యూనిజాన్ని మార్క్సిజాన్ని మెకానికల్గా అప్లై చేయటం అనేది చూసారా, అలాగే ఆనాడు వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది రాజ్యాంగవాదం అని వీళ్ళు మాట్లాడుతారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఏ సందర్భంలో ఏది మాట్లాడాలో అది మాట్లాడాలి, కానీ అది ఆనాడు ఆ పరిస్థితి వేరు, ఇవాళ పరిస్థితి వేరు. కాబట్టి ఇవాళ రత్నం గారు చెప్పినట్టుగా ఇవాళ రాజ్యాంగం ఏదో ఒకటి అది అమలవని కాకపోని కనీసం కొన్ని హక్కులు ఉన్నాయి. చదువుకుంటే ఒకటో ఒకరికో ఇద్దరికో ఉద్యోగాలు వస్తాయి. అసలు వాస్తవానికి చెప్పాలంటే ఇవాళ మనం చెత్తనూరులో చేసిన పోరాటంలో రాజ్యాంగం ఎక్కడా అమలు కాలేదు. ఎందుకనంటే ఒక పరిశ్రమ పెట్టడాన్ని మనం వ్యతిరేకించలేదు. ఆ పరిశ్రమలో ఆయన వ్యర్థ పదార్థాన్ని శుద్ధి చేయకుండా బయటికి వదలటం వలన సమస్య వచ్చింది మనకి. ఎందుకంటే చట్ట ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చిన దాంట్లో ఇవన్నీ శుద్ధి చేసి వదిలిపెట్టాలని చెప్తే శుద్ధి చేయకుండా వదిలిపెట్టడం వల్ల, ఎందుకంటే శుద్ధి చేస్తే ఖర్చు పెట్టాలి ఎక్కువగా. కంపెనీ వాడు ప్రైవేట్ వ్యాపారస్తుడు తన లాభం రావాలంటే అవన్నింటినీ నేను ఖర్చు పెడితే నాకు లాభాలు రావని అవేమి ఖర్చు పెట్టకుండా ఆ వ్యర్థాలన్నీ మన మీద వదిలేశారు. పర్యావరణాన్ని కలుషితం చేయొద్దని మనం చెప్పింది అక్కడ. అక్కడ ప్రజలంతా కూడా ఆరు వందల మంది వెళ్ళి ఇది కలుషిత పదార్థాలు తీసుకొచ్చి పొలాల్లో పోస్తున్నాం, ఇక్కడ మాకు వాసన వస్తుంది, ఇదంతా వ్యర్థ పదార్థాన్ని చూపించమని చెప్పి ట్యాంకర్ నిలేసినప్పుడు పోలీసులు వచ్చి అక్కడ దాడి చేసి కొట్టారు. అది చట్ట ప్రకారం మనం శాంతియుతంగానే చేసాం. మరి వాళ్ళు శాంతియుతంగా చేసిన దాన్ని దౌర్జన్యంగా వచ్చి వీళ్ళని కొట్టి హింసపెట్టి అరెస్ట్ చేసి కేసు పెట్టి డెబ్బై ఎనిమిది మంది మీద ఇంత దుర్మార్గం చేశారు. అంటే మన ప్రజాస్వామ్యం ఎక్కడ అమలైనట్టు? చట్టంలో రాసుకున్న దాని ప్రకారం మనకున్న హక్కులు ఏమిటి? మనం అన్యాయం జరిగితే అన్యాయాన్ని వ్యతిరేకించి మాట్లాడుతున్నప్పుడు, ఇలా మాట్లాడినప్పుడు ఈ రాజ్యాంగాన్ని ఇవాళ మనం ప్రతి ఊళ్ళోనూ ప్రతి సమస్య సందర్భంగా కూడా ఇక్కడ దొరల యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగాను, లేదా పోలీసుల చట్ట వ్యతిరేకమైన పనులకు వ్యతిరేకంగాను రాజ్యాంగాన్ని అమలు చేయాలని ప్రజా ఉద్యమాలు డిమాండ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ప్రజా ఉద్యమాలు చేయాల్సిన పని రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేయాలి. ఆ పోరాటాల ద్వారానే మనం హక్కులు నిలబెట్టుకోగలుగుతాం. ఎందుకంటే గతంలో జరిగిన స్వాతంత్ర ఉద్యమాలు కానీ, కుల వ్యతిరేక ఉద్యమాలు కానీ, ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఏ రూపంలో జరిగినా అవన్నిటి యొక్క సారాంశంగా ఈ రాజ్యాంగం ఉంది కాబట్టి, ఈ హక్కులు ఉన్నాయి కాబట్టి, ఈ హక్కుల్ని అమలు చేయించుకోవడం కోసం ప్రజలు ముందుకు వచ్చి పోరాటం చేయకుండా ఆ హక్కులు అనేవి మనం సాధించుకోలేము. కాబట్టి ఆ హక్కుల కోసం మనం అందరం కలిసి ఇవాళ గ్రామ గ్రామాన ప్రతి సమస్య మీద ఈ రాజ్యాంగ యొక్క స్ఫూర్తితోటి ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని నిలబె కాపాడుకోగలుగుతాము. ఇవాళ రాజ్యాంగంలో మన తొంభై నుంచి ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ఇవాళ వరకు కూడా ఏ రిజర్వేషన్స్ అమలు కావట్లేదు, అనేక ఉద్యోగాలు భర్తీ చేయట్లేదు. వాళ్ళు రాసిన చట్టాల ప్రకారం పక్కన పడేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. అవన్నీ కూడా అమలు చేసుకోవడానికి మనం పోరాటం చేయాలి. ఆ విషయంలో మనం బలహీనంగా ఉన్నాం. ఎందుకంటే దేశంలో ఇవాళ మండల ఉద్యమానికి వ్యతిరేకంగా వచ్చిన కమండల ఉద్యమం ఇవాళ ఎందుకింత బలోపేతమైంది, ఎందుకింత బలంగా ఉంది అంటే దానికి కారణం మన యొక్క వైఫల్యం. ఎందుకంటే ఆనాడు కమండల మండల ఉద్యమం అనేది ఒక సైద్ధాంతికంగా ఒక ఛాలెంజ్గా నిలబడి దేశంలో ప్రత్యామ్నాయంగా ఉండుంటే ఇవాళ ఈ మనుధర్మ శాస్త్రాన్ని పాటించే శక్తులు అధికారంలో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చారు అంటే కారణం ఏంటంటే వాళ్ళ యొక్క వైఫల్యం. కాబట్టి ఇదంతా మన వైఫల్యం, మనది కూడా వైఫల్యం. ఎందుకంటే ప్ర కుల నిర్మూలన ఉద్యమంలో భాగంగా మనం మనం కూడా ఉద్యమంలో ఉన్నాం కదా. కాబట్టి ఇవాళ మనం పౌర పౌర ప్రజాస్వామ్య ఉద్యమాలు బలోపేతమయ్యి ముందుకెళ్లే క్రమంలోనే ఈ రాజ్యాంగాన్ని కానీ హక్కులు కానీ మనం నిలబెట్టుకోగలుగుతాం. అదే మనం సాంబశివరావు గారికి ఇచ్చే స్ఫూర్తిని, ఆ స్ఫూర్తిని లక్ష్మయ్య గారు కొనసాగిస్తున్నారు కాబట్టి మనం ఇవాళ మాట్లాడుకోగలుగుతున్నాం.
సొసైటీ ఫస్ట్లో బాగా సెన్సేషన్ వాడు బాగా పట్టించుకొని తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే పాత పట్టించుకు వదిలేసే సందర్భాలు ఉన్నప్పుడు సొసైటీలో మీరు అవన్నీ పట్టించుకొని ప్రతిసారి కూడా ఇట్లాంటి వాళ్ళు సొసైటీ పట్టించుకోవడం వదిలేసిన వారిని ఒక జయంతి వర్ధంతి చేయడం అనేది గొప్ప విషయం. అది అది కుల అసమానతల పోరాట నిర్మూలన పోరాట సమితి ఆ ఒక గర్వకారణంగా ఆ విషయం అట్లా చేయడం అనేది మంచి విషయంగా నేను తలుస్తాను. ఒక మెసేజ్, ఒక పెద్ద పాంప్లెట్ వేసి ఈసారి జరిగిన విప్లవ సంఘ సభలో వాళ్ళు కేవలం ఇదే కీనోట్ గా పెట్టి ఇదే థీమ్ గా పెట్టి సభలు పెట్టారు, రాష్ట్ర సభలు పెట్టారు. నేను ఒకప్పుడు సభ్యుడినే, తర్వాత వాళ్ళతో కూడా మన సోషల్ పర్పస్ మీద ఫైట్ చేసి బయట వచ్చాను. వ్యక్తిగత కారణం ఏమీ లేదు, అది వాళ్ళ డాక్యుమెంట్ ఒకటి, మన డాక్యుమెంట్ ఒకటి. వస్తే కులము వర్గం మీరే మనం ఏదైతే చెప్తున్నామో కులము వర్గము తర్వాత స్త్రీలకు సంబంధించిన విషయాలు మీరు పట్టించుకోలేదని దీంతోనే మేము ఒక బ్యాచ్ వెరసలో వచ్చి ఫైట్ చేసి బయట వచ్చాం. మేము డెమోక్రటిక్గా ఎవరు వరకు వాళ్ళు కవులు రచయిత పని చేస్తున్నాం. ఒక పది మంది బయట వచ్చినాం. ఆ రోజు నుంచి చాలా మంది బయట వచ్చారు, జరుగుతోంది. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు సభలు జరిపి రాష్ట్ర మహాసభలు ఏం థీమ్ పెట్టారంటే ఆ రాజ్యాంగవాదం అని ఒక వెహికల్గా పేరు పెట్టి, రాజ్యాంగవాదం అంటే వీళ్ళు రాజ్యాంగవాదులు అని పేరు పెట్టి ఆ థీమ్ అదే దాదాపు పెద్ద నాలుగు పేజీల బుక్ వేయాల్సినంత పాంప్లెట్ రాసి ఎట్లా అని వాళ్ళు ఏదో సానుభూతి చూపిస్తున్నట్టు చూపిస్తూ బహుజనుల పట్ల రాజ్యాంగం పట్ల మిగతా అంతా కూడా మొత్తం పాంప్లెట్ చదవండి మీకు చాలా యాంటీగా రాశారు. దాన్ని నేను నా ఫేస్బుక్ లో రాశానంటే మీరు విరసం రాజ్యాంగం మీద విశ్వాసం లేనప్పుడు మీరు రాజ్యాంగవాదం అని వెకిలిగా ఎందుకు రాస్తారు, మీరు ఎందుకు దాని మీద అంత చర్చ పెట్టారు? మీకు సానుభూతి ఉంటే బహుజనుల మీదో రాజ్యాంగం మీద డెమోక్రటిక్ వాల్యూస్ మీదనే దాని మీదనే మీరు నిలవండి. అది వదిలేసి విశ్వాసమే లేనప్పుడు విరసం ఎందుకు ఈ పని అని రాశాను నేను ఫేస్బుక్. అది చర్చ జరిగింది, వాళ్ళు కూడా అందింది, సమాచారం అందింది. ఆ ఆ చిన్న పాయింట్ నేను ఎందుకు చెప్పానంటే రాజ్యాంగవాదం అనేది వెకిలి చేయడం అనేది అసలు విషయం కాదు. వాళ్ళు రాజ్యాంగవాదము రాజ్యాంగవాదులు అని మనకు పేరు పెట్టారు, అది ఎవరికో కాదు, మనలాంటి వాళ్ళందరికీ పేరు పెట్టారు. అది తప్పు, చాలా తప్పు, ఖండిస్తున్నా నేను. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు బెయిల్ కావాలన్నా ఫలానా ఎవరన్నా వాళ్ళ వాళ్ళు అరెస్ట్ అయినా ఎక్కడన్నా కేసులో ఉన్నా జైల్లో ఉన్నారంటే ఎక్కడ పోతున్నా అంటే మళ్ళీ కోర్టుకు పోతున్నారు, మళ్ళీ బెయిల్ కావాలన్నా మళ్ళీ ప్రయత్నాలు చేసుకోవాలి, మళ్ళీ ఎక్కడన్నా ఇక్కడ ఏమన్నా వైద్యం బాగాలేకపోతే బాంబే నుంచి ఇక్కడ వచ్చి కంటికి వచ్చి ఆసుపత్రికి వచ్చి చికిత్స చేసుకోవాలి ఆ మన మహానాయకుడు. అది నేను ఆయన వ్యక్తిగత అనడం లేదు, పాలసీగా మాట్లాడుతున్నాను. వచ్చి రెండు సార్లు వచ్చి అదే గవర్నమెంట్ అదే కోర్టుకు అప్లై చేసి ఇక్కడ రెండు సార్లు చికిత్స చేసుకొని పోయినారు ఆయన. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేసినారు. అఫ్ కోర్స్ నేను కూడా కలవాలనుకున్నా, ఓ ఫ్రెండ్లీ కలవాలనుకున్నా, అది కలవలేదు అనుకో. అంటే ఇవన్నీ మీరు ఆ డెమోక్రటిక్ వాల్యూస్ లో రాజ్యాంగ పరిధులు అన్ని చేస్తూ మాకు ఈ రా ఇదొద్దు అదొద్దు అని మాట్లాడి బహుజనుల్ని అట్రాక్ట్ చేయాల, ఇంకా వ్యూహాలు ఎత్తుగడలు, అది చాలా తప్పు. వ్యూహాలు ఎత్తుగడలు ప్రయత్నం చేస్తుందంటే బహుజనులు దూరం కాకూడదు, ఎస్సీలు దూరం కాకూడదు, బీసీలు దూరం కాకూడదు, స్త్రీలు దూరం కాకూడదు అని ఆ వ్యూహాత్మకంగా ఎత్తుగడల ఆ అర్థంలోనే పాంప్లెట్ రాసి ఆ ఆ విధంగా రాజ్యాంగవాదం చేయడం అనేది చాలా తప్పు పని, చాలా నేను ఖండిస్తున్నాను. అట్లా కాకుండా మీరు హృదయపూర్వకంగానే అరే బహుజనులు ఏంటి, ఎందుకు అంబేద్కర్, ఎందుకు రాజ్యాంగం మనం ఒప్పుకోవాలి అని మాట్లాడండి, రాయండి, డిబేట్ చేయండి, అందరూ పాల్గొందాం మనం. అది మీరు చేయలేదని, మీరు ఆ పని చేయడం వల్ల నేను ఆ విధంగా ఖండించాను, ఈ రోజు కూడా ఖండిస్తున్నాను. రాజ్యాంగం అనేది ఈ రోజు క్రైసిస్ లో పడింది. దీన్ని రక్షించుకోవాల్సిన టైంలో మీరు ఇంకా అటువైపు పోయి ఏదో సప్ప సానుభూతి కోవినట్టు చేస్తూ మళ్ళీ అటువైపు ఏం చేస్తున్నారంటే ఆ మీరు అంతా కూడా రాజ్యాంగవాదులు, ఇదంతా కూడా అన్ని సారాంశంలో అంబేద్కర్ చెప్పినా కానీ అంబేద్కర్ కూడా చాలా ఆ రాసేటప్పుడు చాలా రాజీ పడ్డాడు. సరే, అవన్నీ ఉన్నాయి, చర్చ ఉన్నాయి. ఆ పాయింట్నే మెయిన్ గా తీసి పాంప్లెట్ మీరు చదవండి, పాంప్లెట్ చదవండి, మీరు అరుతారు కూడా ఉంటుంది, మీరు అరుతారు పాంప్లెట్ చేసి అట్లా చేశారు. ఇది చేయరాని పని. ఎందుకంటే సమాజం కోసం పని చేస్తున్నాము, పిల్లల కోసం పని చేస్తున్న వాళ్ళు వాళ్ళు చేయవలసింది ఏంటంటే మేము ఓపెన్ గా ఎవరన్నా ఒక యుద్ధం చేయాలా, యుద్ధానికి గన్ను పట్టుకో పో పోరాడు, ఓపెన్ గానే పోరాడు, లేదా దాని వ్యూహాలు ఎత్తుకు చేయండి. కానీ చేస్తూ చేసే చేతిలో ఒక పని పట్టుకొని ఇంకో వైపు ఇంకోటి మాట్లాడము, ప్రజలను టాక్టికల్ గా మలుచుకోవాలని అనుకోవడం, అది చాలా తప్పు పని. ఈ రోజు వరకు మీరు అంబేద్కర్ హృదయంతో తీసుకోండి, పూలేని హృదయంతో తీసుకోండి, స్త్రీల సిద్ధాంతాలకు సంబంధించిన హృదయంతో తీసుకోండి, దళితుల విషయాన్ని హృదయంతో తీసుకోండి, బీసీల విషయాన్ని హృదయంతో తీసుకోండి, దేశ బహుజనులందరూ మూలవాసుల హృదయ విషయాన్ని కూడా మీ హృదయంతో తీసుకోండి. ఆ రోజు మిమ్మల్ని మేము ఒప్పుకుంటాం. ఆ హృదయంతో తీసుకోకుండా టాక్టికల్ వ్యవహారం అని మాట్లాడి రాజ్యాంగవాదం అని ఆ థీమ్తోనే సభలు జరుపుకోవడము అరవై నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ శ్రీశ్రీ గారి చరిత్ర ఉన్నది, అది చాలా తప్పుగా నేను ఖండిస్తున్నాను. ఆ నేపథ్యంలోనే ఉషా గారు కూడా ఆయన ఎన్నికల్లో చాలాసార్లు నిలబడ్డారు, ప్రజాప్రతినిధిగా నిలబడ్డారు. రాజ్యాంగం మీదనే చాలా ఫ్రంట్ ఏర్పరిచి రాజ్యాంగ మీద బేసిస్ మీద ఆధారపడి ఆయన అక్కడి నుంచి బయట వచ్చినాక పోరాడారు. అలాంటి పోరాటాలు నిర్మించారు సత్యమూర్తి గారు కానీ వీరు గారు. కాబట్టి అందుకని నేను చెప్పడంటే రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మా అవతల వాళ్ళు చెప్తున్నది ఆ కన్ఫ్యూజన్, అంటే ఇదంతా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు, ఆ కన్ఫ్యూజన్ అక్కర్లేదు. రాజ్యాంగం వైపు మనం నిలవాల్సిన అవసరం ఉంది, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత డెమోక్రటిక్ వాల్యూస్ కోసం మనం పోరాడవలసి ఉంది. ఏ పోరాటాలు చేసినా ఇవి గట్టిగా ఉంటేనే భారతదేశంలో నిలబడతాయి. కానీ ఈ గట్టిగా లేకపోతే రేపు ఇది కూడా పోయిందంటే మన లక్ష్మణ్ చెప్పినట్టు మనుస్మృతి అధికారం లేకపోతుంది. అది రాకుండా ఉండాలంటే రాజ్యాంగం వైపు నిలవాలి, రాజ్యాంగ రాజ్యాంగబద్ధమైన పోరాటాలు చేయాలి. తర్వాత ప్రజలు ప్రజలు పోరాటం చేయాలా, వాళ్ళు సాయుధంగా చేస్తారా, ఇంకోటి చేస్తారా, ప్రజాస్వామ్యం చేస్తారా, ప్రజలు నిర్ణయించుకుంటారు. అది ఎప్పుడైనా అట్లాంటి పరిస్థితి వస్తే దాన్ని మీరు వదిలిపెట్టి రెండు రకాలుగా మాట్లాడాల్సిన అవసరం ఎవరూ లేదు. కాబట్టి రాజ్యాంగం రక్షించుకుందాం. ఆ ప్రజా పోరాటాలు, ప్రజా దృక్పథం అంటే మన ప్రజా దృక్పథంగా నాకు అనిపించింది, ప్రజా దృక్పథం నాకు అనిపించింది రాజ్యాంగాన్ని రక్షించుకోవడమే అది ప్రజా దృక్పథం ఈ టైంలో.